సందర్భంగా మన ఆశ్రమ భక్తుడు, భజన ప్రియుడు, సౌమ్యుడు, మృదుభాష అయినటువంటి చెమికల సంజీవరెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులందరూ వరుసక్రమంలో ఇక్కడ నిలబడవలసి కోరుచున్నాం. మనం వీడియో తీసి స్వామికి పంపించాలి. స్వామి ఎక్కడున్నా మనసు ఇక్కడ ఉంది. పదే పదే మెసేజ్ పెట్టి ఆయన మనల్ని జాగ్రత్త పరుస్తున్నాడు. కాబట్టి చెమికల సంజీవరెడ్డి గారు, వారి ధర్మపత్ని వసుంధర గారు రాండమ్మా. అదేవిధంగా వారి పెద్ద కుమారుడు సుధీర్ కుమార్ సుధీర్ కుమార్ రెడ్డి, సుధీర్ కుమార్ రెడ్డి ధర్మపత్ని సురేఖ గారు, వారి పిల్లలు నితిన్, కేతన్. నితిన్, కేతన్. సుధీర్ ఎక్కడయ్యా? తర్వాత చిన్న కుమారుడు కిషోర్ కుమార్ రెడ్డి, వారి ధర్మపత్ని లక్ష్మీ స్రవంతి. పిలిచమ్మా. వారి పిల్లలు చక్రి, కాశీకృతి. మా కాశీకృతి కరెక్ట్ నా పేరు? Okay. Nitin, Ketan, Chakri, Kashikriti. Sudheer and Kishore, please come. పిల్లలు చాలా సంతోషం. సంజీవ్ రెడ్డి అన్న ఎంతో భక్తితో, చాలా ఆనందమైన ఘటన. సంజీవ్ రెడ్డి గారు భార్య, కొడుకులు, మనవలు, మనవరాలతో, కోడలతో ఎంతో సంతోషంగా అందరినీ ఇక్కడ మన ఆశ్రమానికి పరిచయం చేస్తూ ప్రసాదాతగా నిలిచారు. దసరా ఉత్సవాల సందర్భంగా ఆయన మనకు ప్రసాదాతగా నిలిచారు. అన్న సంజీవ్ రెడ్డి గారు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వారి శ్రీమతి వసుంధరమ్మ గారు, ఆమె కూడా రెగ్యులర్గా ఇక్కడికి మన ఆశ్రమానికి వస్తుంటుంది. వాళ్ళ పెద్ద కుమారుడు సుధీర్ రెడ్డి భారతీ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తారు. వారి ధర్మపత్ని సూర్యకమ్మ గారు, అలాగే కిషోర్ కుమార్ రెడ్డి చిన్నబ్బాయి, లక్ష్మీ స్రవంతి గారు, పిల్లలు నితిన్, కేతన్, చక్రి, కాశకృతి. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మంచి సందర్భంగా తలచి అందరితో రావడం చాలా ఆనందంగా ఉంది. వారిని వారి కుటుంబ సభ్యులను లలితా పరమేశ్వరుడు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అన్నదాత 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 సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. నరసింహారెడ్డి గారు నైవేద్యం హారతి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా స్వామి సూచన.